Hi hello welcome to Wild Wolf channel. నేను మీ ప్రశాంత్. సో మనం ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న ట్రైలర్ అయితే రానే వచ్చేసింది. ఇంతకు అదేంటో కాదు, pushpa 2 trailer అయితే రానే వచ్చేసింది. అదేవిధంగా ఇప్పుడే మళ్ళీ కొంచెం ట్రోల్స్, వాళ్ళు ఎవరైతే ట్రోల్స్ చేయడానికి రెడీ ఉంటారో సో అలాంటి వాళ్ళకు, అదేవిధంగా ఇంకొకటి కొన్ని మూవీస్ నుంచి కూడా కొన్ని కాపీ చేశారు అని చెప్పేసి ఇట్లా కొన్ని రూమర్స్ అయితే వస్తున్నాయి. సో ఇలాంటి వాళ్ళకి ఎలా మనం ఇచ్చి పడేద్దాం అనేది సో ప్రస్తుతం మనతో పాటు అయితే సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో అసలు ఏంటి అంటే నిజంగానే ట్రోల్స్ అనేటివి వస్తున్నాయా? నాకైతే అసలు ఇలాంటి మైనస్ పాయింట్లు అయితే కనిపించలేవు ట్రైలర్లో అయితే. సో ఇలా కొన్ని రూమర్స్ అయితే రెడీగా ఉంటారు కొందరైతే. సో అలాంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు? అండ్ నిజంగానే ఇలా జరుగుతుందా?
అనుకున్నదే ఎప్పుడెప్పుడు ట్రైలర్ రిలీజ్ అవుద్దా అని ఫ్యాన్స్ ఎదురు చూసినట్టే దీన్ని ఎప్పుడెప్పుడు డీకోడ్ చేసి ఏదేదో చేద్దామా అని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ ఎదురు చూపులు కూడా ఫలిస్తాయి ట్రైలర్ వచ్చినప్పుడు. ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ సీన్ దేంట్లో కాపీ, దేంట్లో కాపీ, దేంట్లో కాపీ అని వెతికి ఒక ఆల్బమ్ తయారు చేసి రిలీజ్ చేస్తారు. లాస్ట్ టైం పోస్టర్స్ వచ్చినప్పుడు కూడా సేమ్ ఈ గన్ను పట్టుకునేది యష్ కేజీఎఫ్లో పట్టుకున్నట్టుంది అని చెప్పేసి రిలీజ్ చేసినట్టుగా, సరే ఇది కాపీ, నెక్స్ట్ ఈ సీన్ అందులో ఉంది, ఈ సీన్ ఇందులో ఉంది, ఈ సీన్ ఇట్లా ఉంది అట్లా ఉంది, ఇక్కడ అది బాగాలేదు, ఇక్కడ ఇది బాగాలేదు, ఈ టైప్ ఆఫ్ ట్రోలింగ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే వీళ్ళకున్న టాలెంట్ ఏంటో చెప్పనా, చేసేది మేమే అని వీళ్ళు చెప్పకుండా వీళ్ళే చేస్తా బన్నీ మీద వేరే ఫ్యాన్స్కి అంటగట్టేస్తారు. మొన్న నువ్వు అన్స్టాపబుల్కి వెళ్ళినప్పుడు ఏం చెప్పాడు, ప్రభాస్ మహేష్ ఇందులో నీకెవరు పోటీ అనుకుంటున్నావు అని బాలయ్య అడగగానే నాకు నేనే పోటీ, నాకు లేరెవరు సాటి అన్నాడు. ఏ హీరో అయినా అలాగే చెప్పుకుంటాడు, చెప్పుకోవాలి.
అవును.
ఒక జెంటిల్మెన్ అనేవాడు అలాగే చెప్తాడు, 100% అది. ప్రభాస్ గారిని అడిగినా మహేష్ బాబు గారిని అడిగినా కూడా అలాగే చెప్పాలి, చెప్పాలి కూడా. అలా చెబితేనే వాళ్ళ కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంటుంది. బన్నీ చెప్పాడు పాన్ ఇండియా లెవెల్లో. The reason నాకెవరు పోటీ కాదు అంటే దాన్ని నువ్వు పొగరుగా తీసుకున్నావు, కానీ ఇంకో రకంగా ఆలోచించు, నాకెవరు పోటీ కాదు, వీళ్ళందరితో నేను పోటీ పడలేనండి, నాకున్నలో ఉన్నంత నేనే గొప్ప, నాకున్నలో ఉన్నంత నేనే ఇది, వీళ్ళకి నేను పోటీ కాదు అని ఈయన ఈ యాంగిల్లో చూడు.
అవును.
వాళ్ళు నాకు పోటీ కాదు అనలా, నేను వాళ్ళకి పోటీ కాదండి అని కూడా తీసుకోవచ్చు కదా.
యా, మీరేమంటున్నారంటే ఒక నెగటివిటీ చూసే ముందు ఒక్కసారి పాజిటివ్గా చూసుకో.
నువ్వు నెగిటివే చూస్తున్నావు, అదే పదాన్ని పాజిటివ్గా కూడా చూడొచ్చు. ఎవరిది వాళ్ళకు ఉందండి, నేను వీళ్ళెవరికి పోటీ కాదు, నా పరిధిలో నేను ఉన్నాను, నా పరిధి మేరకు నాకు నేనే రాజుని, నా కోటకి నేనే రాజుని అని చెప్పుకున్నాడు. అంతే, సింపుల్. దీన్ని నెగిటివ్ చూడాల్సిన అవసరం లేదు. అయితే ఈ ఎవరైతే దీన్ని ట్రోల్ చేయాలని చూస్తున్నారో మొదటి నుంచి వాళ్ళు ఈ పదం చెప్పగానే మహేష్ ఫ్యాన్స్, ప్రభాస్ ఫ్యాన్స్ బాగా హర్ట్ అయిపోయి కట్టలు తెంచుకొని బన్నీని ఎప్పుడు ఏం చేద్దామా అని ఉన్నారు, వీళ్ళందరూ బాయ్కాట్ పుష్ప చేసేస్తున్నారు అని చెప్పి ఒక ప్రచారాన్ని బయట పెడతారు వీళ్ళు, ఈ మూడో మనుషులు అనమాట. పైగా చేయాల్సిందంతా వీళ్ళే చేసి, చూసావా మీ ట్రైలర్ రిలీజ్ కానీ మహేష్ ఫ్యాన్స్ ప్రభాస్ ఫ్యాన్స్ మిమ్మల్ని ఎలా ట్రోల్ చేస్తున్నారు అని చెప్పి నవ్వుతారు. పాపం వాళ్ళు ఏమీ చేయరు. మహేష్ ఫ్యాన్స్ ప్రభాస్ ఫ్యాన్స్ బంగారం, వాళ్ళకి సినిమా వస్తే ఎంజాయ్ చేయడం తెలుసు, సినిమా వెళ్ళిన తర్వాత ఎదురు చూడడం తెలుసు నెక్స్ట్ సినిమా కోసం, అంతే. అంతేగాని పక్కోడి వైపు తిరిగే టైంలో ఉండవు, వాడిని వీడిని గోకాలి, వాడిని పోక్ చేయాలి, వాడిని ఏదో గిల్లాలి అని కూడా వీళ్ళకు ఉండదు. అంత టైంలు కూడా వాళ్ళకు ఉండవు. ఇది బేసికలీ జరిగేది. అంత ఖాళీగా కాలు చాపుకొని కూడా వాళ్ళు కూర్చోరు, because well matured. ఇప్పుడు ఆదిపురుష్కి ఫ్లైట్లు వేసుకొని వచ్చారు, హెలికాప్టర్లు వేసుకొని వచ్చారు, ఎన్ఆర్ఐలు వచ్చారు, ఏదో ఓటేయడానికి వచ్చినట్టు మొన్న. అంటే అందరూ well settled and well educated decent fans. వీళ్ళకున్న ఫ్యాన్స్ అంతా కూడా వాళ్ళెంత క్లాసు వాళ్ళ ఫ్యాన్స్ కూడా అంతే క్లాసు. గల్లీలో ఉన్నా కూడా వాడు క్లాసే, ఎందుకంటే మేము మహేష్ ఫ్యాన్స్, మేము ప్రభాస్ ఫ్యాన్స్ అని గర్వంగా చెప్పుకుంటారు. అది వాళ్ళ లెవెల్. వీళ్ళు చిల్లర చిల్లర పనులన్నీ చేసేసి మహేష్ ఫ్యాన్స్ చేశారు, ప్రభాస్ ఫ్యాన్స్ చేశారు, బన్నీని ట్రోల్ చేశారని కావాలని ఇలా చెప్తారు. అండ్ ఇకపోతే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ ట్రోల్ వర్సెస్ బన్నీని ట్రోల్ చేస్తున్నారు అన్నారు కదా.
అవును.
మెగా ఫ్యాన్స్ అంటే ఎక్కడున్నారు చెప్పు ఒకసారి నాకు. నిజంగా ఫ్యాన్ అనేవాడు ఏంటో తెలుసా? ఫ్యాన్ అనేవాడు ఎవరు తెలుసా? ఎన్టీఆర్ ఫ్యాన్స్ లాగా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎందుకు చెప్పనా, దేవరా నీకైనా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ కనబడలా, సక్సెస్ మీట్లోనూ కనబడలా, ప్రెస్ మీట్ కూడా ఇవ్వలా, మీకు కనబడలా. పైగా మీ మీద ఒక అభియోగం ఉంది, హిట్ చేసి అక్కడ పెట్టారు అంతే. సేమ్ ఇప్పుడు నువ్వు అన్నా కూడా మెగా ఫ్యాన్స్, ఇప్పుడు అల్లు ఫ్యాన్స్ అయినా అంతే, ఎన్ని నెగిటివ్స్ వచ్చినా సినిమాని హిట్ చేసి అక్కడ పెడతారు వీలైనంత వరకు, వాళ్ళకి తోచినంత. ఇప్పుడు ఫ్యాన్స్ అనేవాడు, ఇప్పుడు నా స్టార్ హీరో వచ్చాడు, వరదలు వచ్చాయి మాకు విరాళాలు ఇవ్వండి అంటే మొత్తం ఎగే విడిగే ఇన్ని విరాళాలు ఇస్తారు, వరద బాధితులకు వీళ్ళు అందజేస్తారు. నీ సినిమా వచ్చినప్పుడు వీళ్ళందరూ చందాలు వేసుకొని ఎందుకు చూడరు? సినిమా నెగిటివ్ టాకో పాజిటివ్ టాకో పక్కన పెట్టేసాయి, ఓన్లీ మన ఫ్యాన్స్ అదే పనిగా చూసినా చూసినా కూడా కనీసం వారం రోజులు సినిమా నిలబడుద్ది కదా, అట్లీస్ట్ వీకెండ్ అన్న నిలబడుద్ది కదా, రైట్? మరి ఇంకెక్కడున్నారు నీ ఫ్యాన్స్ అంటే, నీకు ఫ్యాన్స్ అని నీకు చెప్పుకుంటున్నారు అంతే. మేము నీ ఫ్యాన్స్, మేము నీ ఫ్యాన్స్ అని పక్కోళ్ళతో గొడవ పడుతున్నారు, కానీ వాళ్ళు నీకేం చెయ్యట్లా. సింపుల్గా చెప్పాలంటే నీ అనుచరులు, సార్ మేము నీ అనుచరులం నీ అనుచరులం అని చెప్పుకుంటున్నారు, నీ అనుచరులం అని చెప్పి పక్క పార్టీ వాడితో గొడవలకు వెళ్తున్నారు, కానీ వాడు నీకు ఓటేయట్లా.
నువ్వు ఓడిపోతున్నావు, జరిగింది అది. సో నీ సినిమా వీళ్ళు ఎవరు చూడట్లా, నీ అభిమానులు అని చెప్పుకొని బ్రతుకుతున్నారు అంతే. అలా చెప్పుకొని బ్రతుకుతున్న వాళ్ళని చూసి నాకు ఎంతమంది అభిమానులు ఉన్నారో అని వీళ్ళు మురిసిపోతున్నారు. మరి అంత మురిసిపోతే నిజంగా చెప్తున్నా, మట్కా ఫస్ట్ డేనే ఎందుకు థియేటర్ నుంచి బయటికి వెళ్ళింది? ఓన్లీ మెగా ఫ్యాన్స్ చూసినా నిన్న వీకెండ్ వరకు ఆడుద్ది కదా. ఎందుకు భోళాశంకర్ 2 రోజులకే పోయింది? ఓన్లీ మెగా ఫ్యాన్స్ చూసిన సినిమా ఆడుద్ది కదా. ఎందుకు ఆచార్య 2 రోజులకు పోయింది? ఓన్లీ మెగా ఫ్యాన్స్ చూసిన సినిమా ఆడుద్ది కదా, రైట్? సో ఫ్యాన్స్ అని చెప్పుకుంటారు అంతేగాని ఫ్యాన్స్ ఇక్కడ ఎవరు లేరు. నేను ఏ ఫ్యాన్స్ని ఎవరిని అనట్లా. బేసిక్గా మన స్టార్ హీరోలు ఏం చేస్తారు అంటే, అభిమానులు ఉన్నారు కదా అని వాళ్ళ అబ్బాయి ఎంతమంది అభిమానులు ఉన్నారు మురిసిపోతారు. వాళ్ళు ఎవరు మనకు అభిమానులు కాదు. ఎందుకంటే వాళ్ళు నిజంగా వాళ్ళ అభిమానం చూపిస్తే మన సినిమాలు ఫ్లాప్ అవ్వవు,
అవును
కనీసం నిలబడతాయి. ఫ్లాప్ అంటే ఎట్లా ఉంటుంది, వీకెండ్ ఆడింది ఇంకా ఎక్కువ కలెక్షన్స్ రాక 10 రోజులకో 15 రోజులకో సర్దేసుకుంటే అప్పుడు ఫ్లాప్ అది. మొదటి రోజుకే నువ్వు దివాలా తీసేస్తే సినిమా నీకు అభిమానులు లేనట్టే. అది ఓవరాల్గా జరిగేది. సో ఫ్యాన్స్ అనే వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఎవరి మధ్యలో ఉండరు. నిజంగా అభిమానులు ఉన్న వాళ్ళ సినిమాలు ఎప్పుడు ఫ్లాప్ అవ్వవు. కనీసం ఎంత డిజాస్టర్ సినిమా, ఇప్పుడు ప్రభాస్ సినిమా ఉంటుంది, ఎంత డిజాస్టర్ టాక్ వచ్చినా సరే మినిమం ప్రాఫిట్స్ వస్తాయి.
అవును.
ఫస్ట్ డే కలెక్షన్సే 300 కోట్లు ఉంటాయి. అభిమానులు
కానీ Pushpa 2 trailer చూసుకుంటే కనుక ట్రోలర్స్కి మాత్రం ట్రోల్ చేయడానికి ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు.
అయినా సరే ట్రోల్ చేస్తారు,
అస్సలు ఏమన్నా ఇచ్చారు. సుకుమార్ గారి డైరెక్షన్లో మన బన్నీ గారు అయితే మామూలుగా ట్రైలర్ అయితే ఇంకా అద్భుతంగా ఉందని అయితే చెప్పొచ్చు.
అయినా సరే ట్రోల్ చేస్తారు. ఏదో ఒక అంశాన్ని తీసుకొని ట్రోల్ చేస్తారు, ఎటు పడితే అటు ఎటు తిప్పి ఇటు తిప్పి ట్రోల్ చేస్తారు. అండ్ ఇప్పుడు ఫైనల్ కన్క్లూజన్ ఒకటి ఇవ్వాలి. దేవిశ్రీ తప్పుకున్నాడు, దేవిశ్రీ లేడు, తమన్ వచ్చాడు, దేవిశ్రీ మొత్తం వదిలేసి వెళ్ళిపోయాడు. రాక్ స్టార్ డిఎస్పి స్టాంపులు పడిందా? నెక్స్ట్ ఫస్ట్ ట్రైలర్ కింద ఎప్పుడైనా సరే మనుషులు మారారా అంటే రిలీజ్ ట్రైలర్ కింద ఆన్సర్స్ ఉంటాయి. ఆ మోర్ అనేది నొక్కితే కంప్లీట్ సినిమాకి ఎంతమంది పనిచేశారో అంతమంది పేర్లు రాస్తారు, ఓకేనా?
అవును.
అక్కడ నీకు కొత్త పేరు కనిపిస్తే వాళ్ళు ఎంటర్ అయినట్టు, కొత్త పేరు లేకుండా పాత పేరే కంటిన్యూ అయితే ఏ చేంజెస్ జరగనట్టు. అలా చేంజెస్ జరిగాయి అని చెప్పి డ్యామేజ్ చేయడానికి కొంతమంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో దీన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది.
Thank you అండి.